Narendra Modi ప్రభుత్వం ఏకపక్షంగా, అనుమానాస్పదంగా, వివాదాస్పదంగా తీసుకొచ్చినటువంటి వక్ఫ్ ఆస్తుల సవరణ చట్టాన్ని పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు పంపించాలని చెప్పి నిర్ణయించింది. ఇది ఒక విధంగా ప్రతిపక్షాల నుంచి, అలాగే వివిధ మత సంస్థల నుంచి, మీడియా నుంచి వచ్చినటువంటి విమర్శలకు జంకినటువంటి ఫలితమే అని మనం చెప్పక తప్పదు. భారతదేశంలో 25వ అధికరణం రాజ్యాంగంలో అది మత స్వాతంత్రం, అన్ని మతాలకు సమానత్వం ఇస్తుంది. 14వ అధికరణం కూడా చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది. అటువంటి దేశంలో మైనార్టీలకు అంటే అల్పసంఖ్యాక మతాలకు ప్రత్యేకంగా రక్షణ కల్పించే 25, 26 అధికరణాలు కూడా ఉన్నాయి. ఇన్ని ఉండగా చాలా హడావుడిగా, ఆదరాబాదరాగా, అలాగే లోపాయికారిగా వక్ఫ్ ఆస్తుల చట్టాన్ని సవరించాలని చెప్పి నిర్ణయించటం, 40కి పైగా సవరణలు ప్రతిపాదించారు. వాళ్ళకి వాళ్ళే ఇవేవి బయటికి తీసుకొచ్చింది లేదు, చర్చకు పెట్టింది లేదు, అసలు ఇలాంటి ఆలోచన ఉందని చెప్పలేదు. వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ అంటుంటారు. నిజమే, దేవాదాయ ధర్మాదాయ ఆస్తులు అది ఎవరిచ్చినా కానీ ఒక మత పరిరక్షణ కోసమో మత సంస్థల నిర్వహణ కోసమో ఇచ్చినది ఆ మతాలకు, ఆ మతాలు అనుసరించే వాళ్లకు సంబంధించినవి, ఇతరులకు ఏం సంబంధం లేదు. అయితే ఇక్కడ అల్పసంఖ్యాక మతాలకు, మైనార్టీలకు మన రాజ్యాంగం ప్రత్యేకమైన రక్షణ కల్పిస్తుంది. అన్ని దేశాల్లో కూడా ఇటువంటివి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వము 1995 వక్ఫాస్తుల చట్టానికి తీసుకొచ్చిన సవరణలు రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నమైనవి. ఇప్పటికే దేశంలో మతతత్వ రాజకీయాలు పెరిగిపోయి భిన్న మతాల మధ్య విభజనలు, విద్వేషాలు పెరుగుతున్నటువంటి ఈ సమయంలో ఇలాంటి చట్టాన్ని తీసుకొని సవరణను చాప కింద నీరులాగా దీన్ని ఆమోదింప చేసుకోవటం అంటే రేపొద్దున దేశంలో వాతావరణం కూడా కలుషితం అవడానికి, ఉద్రిక్తం అవడానికి అది దారితీస్తుంది. మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో మెజారిటీ కోల్పోయినటువంటి bjp రాబోయే శాసనసభల్లో హర్యానా, మహారాష్ట్ర, కాశ్మీరు, ఆ తర్వాత ఢిల్లీ, ఆ తర్వాత ఇంకా ఈ రాష్ట్రాల్లో నిలదొక్కుకోవడం కోసం ఈ చట్టాన్ని సవరించి ఆ విధంగా మెజారిటీ మత ప్రజల ఓట్లు పొందొచ్చని ఒక ఆలోచన తప్ప ఇంకోటి ఏం లేదు. అందుకే ఇది ఒక విభజన వ్యూహంతో వచ్చిందని ప్రతిపక్షాలన్నీ విమర్శించే పార్లమెంట్లో ప్రతిపక్షాలన్నీ కూడా దాదాపు కాంగ్రెస్ దగ్గర నుంచి వామపక్షాలు, లేకపోతే సరే మజ్లిస్ లాంటి పార్టీలు అన్నీ కూడా దీన్ని వ్యతిరేకించాయి. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించబోము అని. ఎన్డీఏలో ఉన్న జేడీయూ లాంటి పార్టీలు కొంతవరకు సమర్థించడానికి ప్రయత్నించిన వైసీపీ సభ్యులు కూడా దీన్ని వ్యతిరేకించారు. మొత్తానికి ఇవన్నీ అయిన తర్వాత ఈ బిల్లును మేము సెలెక్ట్ కమిటీకి అంటే పరిశీలనకు పంపిస్తున్నాము, మరింత అధ్యయనం చేసిన తర్వాత తీసుకొస్తామని చెప్పి ఒక అడుగు వెనక్కేశారు. ఇదే విఘ్నత భవిష్యత్తులో కూడా చూపించాలి. వివాదాస్పదమైన చట్టాన్ని ఆమోదించకూడదు. ఇందులో ప్రధానమైన అత్యంత అభ్యంతరకరమైన అంశం ఏంటంటే వక్ఫ్ ఆస్తుల నిర్వహణ సంస్థల్లో ఆ కమిటీల్లో ముస్లిమేతరులను కూడా నియమించవచ్చు అని ఒక సవరణ తీసుకొచ్చారు. మనకు బాగా తెలుసు, అన్య మతస్థులు అక్కడెక్కడ తిరుపతిలో కనపడ్డారని లేకపోతే ఇంకోటి ఏంటంటే అన్య మతస్థులు అసలు దగ్గరికే రాకూడదు అని చెప్పేటటువంటి ఒక పార్టీ, ఒక వ్యవస్థ అసలు ఒక ముస్లిం మత రక్షణ కోసం వాళ్ళు పెట్టుకున్నటువంటి వక్ఫ్ బోర్డులో అన్య మతస్థులకు ఎలా వాళ్ళు చోటు కల్పిస్తారు? అది కూడా రాజ్య చట్టరీత్యా చట్టాన్ని సవరించి మరి అలాగే మహిళలకు ఉండే హక్కులకు సంబంధించి అని తెచ్చామని చెప్తున్నారు. ఇదివరకు తలాక్ తలాక్ అప్పుడు కూడా అదే చెప్పారు. అందరూ వ్యతిరేకించే అంశాలు ఉన్నాయి. ఎక్కడైనా మూఢనమ్మకాలు లేకపోతే పెత్తనాలు ఉంటే వాటిని అరికట్టాల్సిందే. కానీ వాళ్ళకున్న మత స్వాతంత్రాన్ని, మత స్వేచ్ఛను అరికట్టాలని ప్రయత్నించటం, అందులోకి చొరబడాలని చూడటం మటుకు వాంఛనీయం కాదు. ఇదే సమయంలో ఉత్తరప్రదేశ్లో కూడా మత మార్పిడి చట్టానికి సవరణలను తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా ఏదో ఒక విధంగా మత సంబంధాలను వివాదాస్పదం, ఉద్రిక్తం చేయడము. రెండవది, ఆ వక్ఫ్ ఆస్తులు చాలా విలువైనవి. ఉత్తరాది రాష్ట్రాల్లో అలాగే హైదరాబాద్ లాంటి చోట కూడా చాలా చాలా విలువైనవి. వాటిని రక్షించడానికి చట్టపరంగా ఏం చేయాలి, న్యాయస్థానాల సహాయం ఎలా, అక్కడ వాటి ముందు ఏం కోరాలి, ఇవన్నీ ప్రభుత్వం ఆలోచించవచ్చు. కానీ ఆ చట్టాన్ని ఇష్టానుసారం సవరించి మాకేదో ముప్పు వచ్చిందనే భావం వాళ్ళలో కలిగించటం ఈ దేశ సమైక్యతకు ఏమాత్రం శ్రేయస్కరం కాదది. మత సామరస్యం, చట్టబద్ధ నిర్వహణ, ఈ రెండు ఇప్పుడు కీలకమైనవి. ఇప్పుడు ఆ బిల్లు ఎలాగో వెనక్కు పోయింది కాబట్టి భవిష్యత్తులో అయినా అందరితో చర్చించి పారదర్శకంగా అవి ముందుగానే ప్రకటించి అందరి అభిప్రాయాలు స్వీకరించి, అలాగే వాళ్ళ అల్పసంఖ్యాకులుగా మైనార్టీలుగా వాళ్ళకు ఉన్నటువంటి రక్షణలకు భంగం లేకుండా మత స్వేచ్ఛ సమానత్వం అన్నదాన్ని ఏమాత్రం కూడా కదిలించకుండా అవసరమైన మార్పులు చేయొచ్చు అందరి ఆమోదంతో. అంతేకాని విభజన పెంచడానికి చేసేటటువంటి పని ఎంత మాత్రం మంచిది కాదు. ఇది రాజకీయాలు ఏమి ఉపయోగపడదని మొన్న ఎన్నికల్లో కూడా రుజువైంది.